హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు వీడియోలో నువ్వులు పల్లీలతో మంచి హెల్తీ లడ్డు చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అంతేకాదు మంచి హెల్తీ రెసిపీ కదా అండి. ఇలా చేసుకుని చక్కగా వారం 10 రోజుల పాటు స్టోర్ చేసి పెట్టుకుని రోజు ఒకటి తీసుకుంటే మన శరీరానికి కావాల్సినటువంటి ఐరన్, కాల్షియం అలాగే ప్రోటీన్స్ పుష్కలంగా లభిస్తాయండి. సో మరెందుకండి ఆలస్యం, ఈ హెల్తీ లడ్డు ఎలా చేసుకోవాలో పదండి చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి అస్సలు వేయించుకోకూడదండి. చూడండి, ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనము హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పల్లీలు కలర్ వస్తాయి కానీ లోపల వేగవు. ఇలా వేగిన తర్వాత వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకుని మొత్తం చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత వీటిపైన ఉన్నటువంటి పొట్టంతా తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇదే పాన్లో మనము ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు తెల్ల నువ్వులు వేసుకుని స్టవ్ కంప్లీట్ సిమ్లో పెట్టుకొని తెల్ల నువ్వులను వేయించుకోవాలి. నువ్వులు కొంచెం కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదండి, తొందరగా కలర్ వస్తాయి. ఇలాగా సిమ్లో పెట్టి నెమ్మదిగా వేయించుకుంటే మనకు మంచిగా కలర్ వస్తాయి. కొంచెం కలర్ మారుతానే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అవుతానే మనము ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. మనము ఇలాగే ఇదే పాన్లో పెడితే మరింత కలర్ చేంజ్ అవుతాయండి నువ్వులు. సో ఇలాగా వేరే ప్లేట్లోకి తీసుకుని వీటిని కూడా చల్లార్చుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లో మనం ఏ కప్తో అయితే పల్లీలు నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు ఎండు కొబ్బరి ముక్కలు అలాగే 5-6 ఇలాచీ వేసుకుని ఈ కొబ్బరి ముక్కల్ని మనము బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. చూడండి, ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలను కూడా ఇలా మిక్సీ జార్కి వేసుకుని వీటిని కూడా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఇలాగా బరకగా గ్రైండ్ చేసుకుంటేనే మనకు లడ్డు టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ నువ్వులు కూడా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లోంచి కొన్ని నువ్వులు ఇలాగా పక్కకు తీసుకోవాలి. మిగతా నువ్వుల్ని మనము మిక్సీ జార్కు వేసుకుని వీటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఈ నువ్వులు మిక్సీ పట్టేటప్పుడు మనకు కమ్మటి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. వీటిని కూడా గ్రైండ్ చేసుకుని మనము కొబ్బరి అలాగే పల్లీల మిశ్రమం వేసుకున్నాం కదా, అందులోనే వేసి అన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. కొబ్బరి పొడి అలాగే పల్లి పొడి, నువ్వుల పొడి. ఇప్పుడు ఇందులో బెల్లం తురిమి పెట్టుకున్నాం కదా, తురిమి పెట్టుకున్నటువంటి బెల్లం నుంచి 1.75 కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం వేసుకొని ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని మళ్ళీ మనము మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా తీసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లము తురిమి పెట్టుకున్నాం కాబట్టి ఈజీగా గ్రైండ్ అవుతుంది. మీ దగ్గర బెల్లం పౌడర్ ఉన్నా కూడా బెల్లం పౌడర్ కలుపుకుంటే ఇంకా ఈజీ అవుతుందండి. ఇలాగా అంతా మిక్సీ పట్టుకొని మరొకసారి దీన్ని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనం నువ్వులు పక్కన పెట్టుకున్నాం కదా వేయించినవి, ఆ నువ్వులు కూడా వేసుకుని అంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అంతా కూడా బాగా కలుపుకొని ఇక్కడే మనము ఉండలు చుట్టుకోవచ్చండి. చూడండి, నీట్గా ఉండలు ఫామ్ అవుతాయి. కానీ లడ్డూలు ఎక్స్ట్రా రుచి రావాలంటే మాత్రం 2-3 స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకుంటే లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయండి. సో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుని లడ్డూలు చుట్టుకుంటే ఇంకా బాగుంటాయి. నెయ్యి వేశాక నెయ్యి పిండికంతా పట్టేలాగా ఇలాగా చేత్తో రబ్ చేసుకుంటూ అంతా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత మనకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి లడ్డూలు. అంతే అండి, అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి. చాలా సింపుల్గా, ఈజీగా healthy and tasty laddu ready అయిపోతుందండి. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనం వేసిన తెల్ల నువ్వులు, ఎండు కొబ్బరి పైన కనిపిస్తూ చాలా బాగుంది కదా. మరెందుకండి ఆలస్యం, నా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.